Let's go.
ముందుగా కడాయి పెట్టుకోండి, కాస్త నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత 4 నిలువుగా చీల్చుకున్న మిర్చి ముక్కలను వేసుకోండి. కొంచెం వేడైన తర్వాత కాస్త కరివేపాకు వేసి కొంచెం కలపండి. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లి ముద్దను దానిలో వేసుకోండి. ఇలా చిటపటలాడుతుంటే కాస్త కలుపుకొని ఉల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు అలా బాగా కలపండి. కాస్త పసుపు, పచ్చివాసన పోయేంత వరకు కలపండి. అల్లం, వెల్లుల్లిపాయ, ఇంకా కొన్ని మసాలా దినుసులు వేసి చేత్తో నూరు పెట్టుకున్న మసాలా వేసుకున్నాను. ఈ మసాలా దినుసులు స్టార్ పువ్వు, యాలక్కాయలు, లవంగాలు ఇలా ఉంటాయి కదా, చెక్క, ఇవన్నీ కలిపి వేసినవి అనమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. బాగా కలిపి పెడుతున్నాను. సాల్ట్ వేసుకుంటే కర్రీకి ఎప్పుడు కూడా ముందుగా సాల్ట్ వేసుకుంటే అది బాగా మంచి టేస్ట్ వస్తుంది. టొమాటో పేస్ట్ వేసాను. 4 టమాటాలు పేస్ట్ చేసుకుని వేసుకున్నాను. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకోండి. లేదు మీరు తక్కువ తినే వాళ్ళైతే తక్కువ టమాటా వేసుకోండి. బాగా కట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ముక్కల్ని ఇందులో వేసుకున్నాను. ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాను ఇవి, ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. తొక్కతో పాటు వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుందని చెప్పి స్కిన్తో పాటే వేసుకున్నాను. బాగా కలపండి. బాగా కలిపి కొంచెం వేగిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకున్నాను. మీరు కొంచెం ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. బాగా కలిపి మూత పెట్టేసుకోండి. బాగా కలిపేసి ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూడండి, బాగా దగ్గరికి అయిపోయింది చూసారా. దానిలో వాటర్ అంతా కూడా వేగిపోయింది. ఇది అలా బాగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి బాగా కలిపేసి. తర్వాత మూత తీసి చూస్తే రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. వేడి వేడి అన్నం ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు దానికి కొంచెం కొంచెంగా కర్రీ వేసుకున్నాను. ఒక్కొక్క ముద్ద కలిపి తింటే సూపర్ నాటుకోడి పులుసు రెడీ అనమాట. సండేస్ మీరు కూడా ఇలాగ ట్రై చేసి ఫ్యామిలీ అందరూ తింటే చాలా సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please do subscribe to my channel. Thanks for watching.
Wow!